ఉత్తాన పాదుడు అనే రాజుకు ఇద్దరు భార్యలు వారి పేర్లు సునీత సురుచి రాజుగారికి సురుచి అంటే ఎంతో ప్రేమ ఆమె కొడుకు ఉత్తముడు పెద్ద భార్య అయిన సునీత పేరుకే రాణి దాసీ కన్నా హీనంగా చూసేవారు సునీత కొడుకు ధ్రువుడు అతడు తండ్రి ప్రేమకు దగ్గరగా ఉండాలనుకునేవాడు కానీ తండ్రి పినతల్లి అయిన సురుచి ఇంట్లోనే ఎక్కువగా గడిపేవాడు అందువల్ల ధ్రువునికి తండ్రి ప్రేమ కరువైంది ఒకరోజు తండ్రితో గడపాలని ధ్రువుడు పినతల్లి ఇంటికి వెళ్ళాడు తండ్రి ఒడు లో ఉత్తముడు కూర్చొని ఉన్నాడు ధ్రువుడు సంతోషంతో తండ్రి వద్దకు వెళ్ళాడు తండ్రి ధ్రువుణ్ణి చూసి చేదరించుకున్నాడు తండ్రి నిరాధరణకు ధృవునికి దుఃఖం ఆగలేదు అది చూసి పినతల్లి అయిన సురుచి కఠినంగా ధృవ నీవు నా కడుపును పుడితే మీ తండ్రి గారి తోడ తొడపై కూర్చునే అదృష్టం కలిగేది ఇప్పుడైనా ఈ సురుచి కడుపును పుట్టించమని శ్రీహరిని ప్రార్థించు అప్పుడు నీకు ఉత్తమ స్థానం లభిస్తుంది అన్నది పినతల్లి సురుచి జరిగిన విషయమంతా తల్లితో చెప్పాడు ధృవడు అప్పుడు తల్లి నాయనా ధ్రువ నీ పని నీ పినతల్లి నిజమే చెప్పింది తండ్రి ప్రేమ కోసమే కాకుండా ఒక పెద్ద ఆశయం పెట్టుకొని శ్రీహరిని గూర్చి తపస్సు చేయి ఫలితం ఉంటుంది అన్నది తల్లి తల్లి మాటలకు ధ్రువుడు సంతోషపడి తపస్సు చేయటానికి బయలుదేరాడు దారిలో ధ్రువునకు నారద మహర్షి ఎదురయ్యాడు విషయం తెలుసుకుని నవ్వుతూ నాయనా ధృవ పసివాడివి పినతల్లి మాటలకు ఇంత పట్టింప తపస్సు అంటే మాటలు కాదు చాలా కష్టం నీ నిర్ణయం మార్చుకో అన్నాడు నారదుడి మాటలకు ధ్రువుడు మహర్షి పినతల్లి మాటలు నాలో రేపిన బాధ అంతా ఇంత కాదు ఉత్తముని కన్నా నేను గొప్ప స్థానం సంపాదించాలి అది పొందటానికి నేను ఎంత కఠోర తపస్సు అయినా చేస్తాను అని చెప్పాడు పట్టుదల గట్టిదే నిశ్చయమైన మనస్సుతో తపస్సు చెయ్యి అని ఆశీర్వదించి నారదుడు వెళ్లిపోయాడు ధ్రువుడు యమునా తీరాన ఉన్న మధువనానికి వెళ్లి దీక్షతో కఠోర తపస్సు కొన్ని సంవత్సరాలు చేశాడు అతని తపస్సుకు మెచ్చి నారాయణుడు ప్రత్యక్షమయ్యాడు ధ్రువుడు ఆనందంతో పొంగిపోయి ఎన్నో స్తోత్రాలను స్థుతించాడు అంతటి మహావిష్ణువు ధ్రువ నీ మనస్సు నందున్న కోరిక నెరవేరుస్తున్నాను ఇంతవరకు ఎవరికీ దక్కని ఉన్నత స్థానాన్ని నీవు పొందుతున్నావు మహారాజువై గొప్పగా రాజీమేలుతూ సుఖ సంతోషాలతో జీవించి చివరకు నక్షత్రమై ఉత్తర దిక్కులో స్థిరంగా వెలుగుతావు లోకమంతా ఆ నక్షత్రాన్ని ధ్రువ నక్షత్రం అని పిలుస్తారు అని వరమిచ్చి అంతర్ధానమైనాడు నేటికీ కనబడే ఉత్తర ధ్రువంపై ఉన్న నక్షత్రమే ధ్రువ నక్షత్రం ధ్రువుడు గొప్ప లక్ష్యంతో తపస్సు చేసి అనుకున్నది సాధించాడు పట్టుదల దృఢ సంకల్పం ఉంటే ఏ పనైనా సాధించవచ్చని మనమందరం తెలుసుకోవచ్చు